వీణవంక మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో బీఆర్ఎస్వి రాష్ట్ర కార్యదర్శి హరీష్ వర్మ మాట్లాడుతూ ఈ రాష్ట్రంలో అధికారంలోకి రావడం కోసం నాలుగు వందల ఇరవై హామీలు, ఆరు గ్యారంటీల పేరుతో నయవంచన చేసి అధికారంలోకి వచ్చారని తెలిపారు.
సంవత్సరం గడిచిన ప్రజాపాలన పేరుతో ప్రజలను వంచిస్తూనే పాలన కొనసాగిస్తూ గత నాలుగు రోజుల క్రితం రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు పథకాలను అమలు చేస్తున్నా అనే పేరుతో గ్రామ సభలు, పట్టణ సభలను పెట్టి గ్రామాలలో కలుస్తున్న గ్రామ ప్రజల మధ్య గొడవలను సృష్టించారని తెలిపారు. ఇరవై ఆరవ తారీఖు మండలంలో ఒక గ్రామాన్ని, పట్టణంలో ఒక వార్డుని గుర్తించి పథకాలను తూతు మంత్రం కింద అమలు చేసి యావత్ రాష్ట్ర ప్రజానికాన్ని నయవంచన చేసి నాలుగు వందల ఇరవై కాంగ్రెస్ ప్రభుత్వం కోడంగల్ నియోజకవర్గం చంద్రవంచ సభ వేదికగా యావత్ రైతాంగానికి యాభై ఎనిమిది లక్షల రైతులకు అర్ధరాత్రి పన్నెండు గంటలకు టకీటకీమని ఖాతాలో రైతు భరోసా డబ్బులు జమ అవుతాయని చెప్పిన తుగ్లక్ రేవంత్ రెడ్డి నేటికి నలభై ఎనిమిది గంటలు పూర్తయినా రైతుల ఖాతాలలో జమ కాకపోవడం సిగ్గుచేటు అన్నారు. నయవంచన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నడిపిస్తున్న మాయమాటల రేవంత్ రెడ్డి రైతు వ్యతిరేక ప్రభుత్వంగా చరిత్రలో నిలిచిపోయిందని, మండలానికి ఒక గ్రామానికి సంక్షేమం పరిమితమా అని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్వి సీనియర్ నియోజకవర్గ నాయకులు వొల్లాల శ్రీకాంత్ గౌడ్, రాపర్తి అరవింద్ గౌడ్, యార సుమన్, కుండె హరీష్, అఖిల్, నరేష్, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ వీణవంక మండల కేంద్రంలో ఇరవై ఆరు గ్రామ పంచాయతీలు ఉంటే ఈ రోజు ఇరవై ఆరు గ్రామ పంచాయతీలకు రైతు భరోసా కావచ్చు, ఇతర పథకాలను ఇంప్లిమెంట్ చేయకుండా ఓన్లీ శ్రీరాములపేట గ్రామానికి మాత్రమే ఈరోజు పథకాలను ఇంప్లిమెంట్ చేయడం అని అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యాభై మూడు లక్షల ఎనభై ఎనిమిది ఎనభై ఎనిమిది మంది రైతాంగాన్ని ఈరోజు వంచించి మోసం చేసి ఈరోజు వారికి ఇస్తానన్న రైతు భరోసా ఇవ్వకపోవడం, అదేవిధంగా సంక్షేమ పథకాలు కొంతమందికేనా అని చెప్పేసి ఈరోజు బీఆర్ఎస్వి రాష్ట్ర కమిటీ తరఫున ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు రేవంత్ రెడ్డి ఈరోజు ఈ మాలాంటోళ్ళు కావచ్చు, లేదా సోషల్ మీడియా మీ సోషల్ మీడియా వారియర్స్ కావచ్చు, లేకపోతే ఇంకా మీకంటే చిన్న స్థాయి వాళ్ళు ఈరోజు ప్రచారం చేసినా లేకపోతే మాయమాటలు చెప్పినా నమ్మడానికి ఈరోజు ప్రజలు ఉండొచ్చు కావచ్చు. కానీ ఈరోజు ఒక సీఎం హోదాలో ఉండి సీఎం స్థాయిలో కూర్చొని ఈరోజు నువ్వే అబద్ధాలు చెబుతూ ఈరోజు ప్రజలను ఇంకెన్ని రోజులు మోసం చేస్తామని చెప్పేసి చెప్పేసి ఈరోజు దయాకోరు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ప్రతి పథకాన్ని అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి అందే విధంగా ఈరోజు పరిపాలన కొనసాగాలి. దాన్ని ప్రజాపాలన అంటారు తప్ప ఈ ఇలాంటి పరిపాలనను దగాకోరు పరిపాలన అంటారు, దౌర్జన్య పరిపాలన అంటారు, నీచపు పరిపాలన అంటారు. కాబట్టి రేవంత్ రెడ్డి వెంటనే మీ ప్రభుత్వంలో ప్రజలను గురి లబ్ధిదారులను ప్రతి ఒక్కరిని ఎంచుకొని వారందరికీ ఈరోజు పథకాలు చేరే దిశగా ఈరోజు మీ పరిపాలన కొనసాగాలని చెప్పేసి ఈరోజు బీఆర్ఎస్వి తరఫున ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది.